జీవిత విశ్వవిద్యాలయం సింహద్వారం నాన్న. ఏ గ్రంథాలలో లేని పాఠాలు, గురువు చెప్పని ఏ గురువు చెప్పని పాఠాలు. తన జీవితమే తార్కాణంగా నడిచే నాన్న, మనను నడిపించే నాన్న, ముందుకు నడిపించే నాన్న, వెనుకబడితే వెన్ను తట్టే నాన్న, కుడి ఎడమల నాన్న, ముందు వెనకల నాన్న. నాన్న శతకోటి నమస్కారాలు. బ మలిబడి నాన్న మలిబడి, మలిబడి నాన్న ఒడి, మేలుబడి నాన్న ఒడి. ఈ బడి నుండే లోక పరిచయము, నాన్న చేయి పట్టుకుని ప్రయాణము, జీవితము రంగస్థలము, పాత్రాభినయ వేదిక, సోపానము ఎక్కితే వేదిక, నాన్న ఒడే సోపానము. చైత్రమాసం అంతా వసంతం పరిమళాలు, వైశాఖ మాసం అంతా విరిసిన మల్లె పరిమళాలు, జీవితం దారి అంతా నాన్న జ్ఞాపకాల పరిమళాలు. జ్ఞాపకం జ్ఞాపకం జ్ఞాపకాల పుస్తకం ఈ మానసం. జ్ఞాపకాలతోనే పెనవేసుకున్న జీవితం ఇది. మనిషి ఉన్నా లేకపోయినా ప్రతినిత్యం ప్రతి క్షణము నాన్నగా జ్ఞాపకం. అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ కుక్కపిల్ల కావేవి కవితకు అనర్హం అన్నారు శ్రీశ్రీ. పుస్తకము, గొడుగు, పనసతునలు, తాటి ముంజలు అన్నీ నాన్నతో ముడిపడిన జ్ఞాపకాలు. సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, నాన్న ఒక్కరే. అయినా నాన్న స్థానంలో పెదనాన్న, చిన్నాన్న, గురువులు, అన్న, చిన్నన్న, కొడుకులు, మామలు, మేనమామలు, అడుగడుగునా చేయి అందించే పితృదేవులు ఎందరో. అందరికీ తలవంచి నమస్కారములు. ఫాదర్స్ డే శుభాకాంక్షలు.